హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈరోజు నేను కందిపప్పు ములక్కాయ పప్పు కర్రీ చేస్తున్నానండి. అసలు ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఒక క్యారెట్, వన్ దోసకాయ, వన్ ఆనియన్, వన్ టమాటో అండ్ పచ్చిమిర్చి వేసి చేస్తున్నానండి. ఈ పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నా స్టైల్లో అండి, మీకు ఎలా నచ్చుతుందో అలా చేసుకోండి. కానీ ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. దోసకాయ, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ ఇవన్నీ కట్ చేసుకొని వేసుకోవాలండి. అయితే మీరు ఇందులో ములక్కాడ లేదు అని చూస్తూ ఉంటారు. కాకపోతే నేను ములక్కాడను డైరెక్ట్ వేయనండి, ఒక బాక్స్లో పెట్టేసి వేస్తాను. అయితే పసుపు, కరివేపాకు వేసుకొని నేను ఒక బాక్స్లో ములక్కాడలు పెట్టి కుక్కర్ విజిల్ పెడతానండి. అలా చేయడం వల్ల అందులో వాటర్ ఎక్కువైనా కానీ పొంగదండి బయటికి, పొంగకుండా నీట్గా ఉంటుందండి మూత అనేది. అలా పెట్టడం వల్ల ములక్కాడలు ఆవిరి పైన ఉడికిపోతుంటాయి, ప్లస్ కింద పప్పు ఉడికిపోతుందండి. ఇలా చేయడం వల్ల మనకు రెండు బెనిఫిట్స్ ఉన్నాయండి. పప్పు ఉడికిపోతుంది, ములక్కాయలు ఉడికిపోతాయి, అండ్ పైన మూత పైన అయితే చాలా నీట్గా ఉంటుందండి. అలా ఉంటే మనకు చాలా ఇష్టం కదండి, తోమడానికి ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి. ఇక ములక్కాడ పప్పు అయితే ఎంత యమ్మీ ఉంటుందో అండి. ఇంకా తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అండ్ గార్లిక్ వేసుకొని కరివేపాకు, పసుపు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. తాలింపు అనేది మనకు నచ్చినట్టు మనం పెట్టుకుంటాం, డైలీ పెట్టుకునేదే కదండి. ఈ తాలింపును తీసుకెళ్ళి పప్పులో వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వెల్లుల్లి మాత్రం మర్చిపోదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా వెల్లుల్లి వేయాలండి. ఎంత బాగుంటుందో ఇలా పప్పు చేసుకొని తింటే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని చూసినందుకు thank you. Share and subscribe. Bye.
Bye bye.
A world so surreal.